దేశంలోనే నిత్య పూజలు అందుకుంటున్న ప్రసిద్ధి చెందిన అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో రథసప్తమి వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. సూర్య జయంతిని పురస్కరించుకుని మాఘశుద్ధ సప్తమి నాడు రథసప్తమి వేడుకలు అరసవల్లిలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగానే గురువారం రాత్రి పన్నెండు గంటల తర్వాత సూర్యనారాయణ స్వామి వారికి సుప్రభాత సేవ, ఉషఃకాలకర్బనతో మహాభిషేకం నిర్వహించారు. విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి రథసప్తమి ఉత్సవాలను లాంఛనంగా ప్రారంభించారు. శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. అరసవల్లి దేవస్థానం పాలక మండలి సభ్యులు, దేవాదాయ శాఖ తరపున రథసప్తమి ప్రత్యేక అధికారి విజయ్ కుమార్లు పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు.
ఈ ఆలయం మా శ్రీకాకుళం జిల్లాలో ఉండడం నిజంగా మేము అందరం కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తాం. కేవలం మన జిల్లా, మన రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఈ రోజు ఈ ఆలయంకి విచ్చేసి రథసప్తమి నాడు ప్రత్యేకంగా సూర్య భగవానుడి తాలూకు ఆశీస్సులు పొందడం అనేది ఆనవాయితీగా మనం ప్రతి సంవత్సరం కూడా చూస్తూ వస్తున్నాం. ఈ రోజు కూడా సుమారు లక్ష మంది పైగా భక్తులు ఈ యొక్క ఆలయానికి కూడా రాబోతున్నారు. కాబట్టి అధికారులకి అప్రమత్తంగా ఉంటూ ఎవ్వరికి కూడా, ఏ భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు అన్ని సౌకర్యాలతో ఈ కార్యక్రమాన్ని ముందు కొనసాగించవలసిందిగా ఆవలికి కూడా సూచిస్తున్నాం. మా వంతు కూడా సహకారం అందిస్తాం. మరి ముఖ్యంగా ఈ యొక్క రథసప్తమి అని అంటే సూర్యుడి తాలూకా జన్మదినం లాంటిది. ఈ రోజు నుంచి సూర్యుడి తాలూకా వేడి కూడా, ఆ ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి అలాగే రాష్ట్రంలో కూడా వేడి మొదలైంది. ఏది? ఎన్నికల తాలూకా వేడి. ఈ ఎన్నికల తాలూకా వేడిలో కూడా ఈ సూర్య భగవానుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి ఆలోచనలు కలగజేసి, ఎందుకనంటే రాబోతున్నటువంటి ఎన్నికలు ఐదు సంవత్సరాలు మన రాష్ట్రం ఎలా ఉండబోతుంది, దేశం ఎలా ఉండబోతుందో నిర్ణయించేటటువంటి ఎన్నికలు కాబట్టి మంచి బుద్ధిని ప్రసాదించి మంచి ఆలోచనలతో మంచి నాయకుల్ని, మంచి ప్రభుత్వాలని ఎన్నుకునే విధంగా ఆ భగవంతుడు అందరికీ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
మీద పెట్టుకుని రేగి పండు ఒక నాణెము పెట్టుకుని స్నానం ఆచరిస్తారో వారికి సూర్య భగవానుడు సకల సిద్ధుల్ని కలిగిస్తాడు. అలాగే ఈ రోజే ఆంజనేయ స్వామి సూర్య భగవాను దగ్గర విద్యాభ్యాసం చేయడము, అదే ఒక సంవత్సరం తర్వాత ఇదే రథసప్తమి నాడు విద్యాభ్యాసం పూర్తి చేయడం అంటే సమస్త విద్యలకి అధిష్టాన దేవత అయినటువంటి సూర్య భగవానుడు ఎవరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఆరోగ్యము, విద్య, ఐశ్వర్యము అన్ని కూడా సూర్య భగవానుడు కలిగిస్తాడు. మా గురువులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు ప్రతి సంవత్సరము ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరము ఈ భాగ్యాన్ని మాకు కలిగించారు. మేము ఈ రోజు సూర్య భగవానికి పట్టు వస్త్రాలు స్వీకరించి అలాగే ప్రప్రథమంగా క్షీరాభిషేకం చేయడం మాకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది.
స్వామి, మీ శారదాపీఠం ఫస్ట్ నుంచి కూడా ఈ ఆలయ అభివృద్ధి కూడా మీకు మాట్లాడుతూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు అవుతుంది, కనీసం ఇక్కడ ఆలయ అభివృద్ధి ఎక్కడ ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడిగా ఉంది? మీ ప్రభుత్వానికి ఏమైనా విన్నవిస్తారా ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందువల్లంటే మనం సామాన్య ప్రజలకి ఇటువంటి దేవాలయాలు పట్టు కొమ్మలు. ఎందువల్లంటే దేవాలయాల నుంచే ధర్మ ప్రచారం జరుగుతూ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటే గత సంవత్సరం మీద ఈ సంవత్సరం మెరుగైన వసతులు కల్పించడంలో కొంత రెనోవేషన్ కార్యక్రమాలు చేశారని అని చెప్పి కార్యనిర్వహణాధికారి అలాగే దేవాదాయ శాఖ అధికారులు చెప్పారు.
రథసప్తమి ఘనంగా ఇక్కడ జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఈ అరుదైనటువంటి సూర్య దేవాలయం ఇంత సంపూర్ణంగా ఇతర ప్రాంతాల్లో ఎక్కడా లేదు. అందుచేతనే దేశవ్యాప్తంగాను మరియు ప్రపంచవ్యాప్తంగా సూర్య సూర్యుని నమ్మినటువంటి భక్తులంతా ఈ రోజున రావడానికి ప్రయత్నం చేస్తారు.
అనూరుడు స్వామివారిని దేవేంద్రుడు ఇక్కడ ప్రతిష్ఠ చేసినట్టు మనకు తెలుస్తున్నది. అట్లాగే స్వామికి ఏడు గుర్రాల రథం ఉంది. అనూరుడు రథసారథి, ఉషాపద్మిని ఛాయ ముగ్గురు భార్యలు, మాటర పింగళ ద్వారపాలకులు. అలాగే పైన సనక సనంద మహర్షులు ఛత్రచామరం వేస్తూ స్వామివారి సేవ చేస్తున్నారు. రెండు హస్తాలతో రెండు పద్మాలు పట్టుకొని స్థాన భంగిమలో వైజయంతి రథం మీద సూర్యనారాయణ స్వామి ఏం చేసేస్తున్నారు. అంత అంత అత్యంత ఆ శాలిగ్రామ శిలతో మలచబడిన సూర్యనారాయణ స్వామి విగ్రహం చూడడానికి భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు.